మనం పోదాం నీరా, నువ్వు తొందర తయారుగా పోదాం మనం.
ఎటు?
plot కొనడానికి పోదాం.
ఎందుకు?
ఓ, plot కొనడానికి పోదాం అంటే ఎందుకంటావు?
ఓ, ఫ్లాట్ ఆ ఇల్లు లేదు కదా.
ఆ.
పా.
ఏమన్నా ఫ్లాట్లు అమ్ముడు పోయినాయా అనే?
లేదు, ఒక్కడు కూడా అమ్మలే.
నాకు ఒక్క గిరాకు కూడా వస్తలేదు.
ఏమోనే మన కర్మ.
మన స్ట్రాటజీ మారవాలుగా వచ్చే.
ఈసారి కొత్తగా ట్రై చేయాలి.
ఈసారి నన్ను అత్తే ఖచ్చితంగా ఫ్లాట్ కొనిపించాలి.
ఒక్క ఫ్లాట్ కూడా అమ్మకపోతే ఆ ఇంట్లో బువ్వ పెట్టరా అత్తే.
నాది కూడా గదే పరిస్థితి.
నువ్వు ఏడవకే.
నువ్వు కూడా ఏడవకే. ఎవరు వస్తున్నారు సప్పకుండా.
ఇదే ఆఫీసు?
ఆ, కళ్ళు కనబడతలే, ఫ్లెక్స్ పెట్టుకున్నావు కదా, కళ్ళు కనబడతలేవా? ఇదే ఆఫీస్. తలుపు.
ఆగండి, ఆగండి, ఏడికి పోతారు? ఏం కావాలి మీకు?
ఇలా బజ్జీలు కలుగుతావా?
బజ్జీలు ఉండే బుద్ధి, మార్కెట్ ఉంటుంది, ఫ్లాట్ ఉంటాయి ఈడ.
ఒక ఫ్లాట్ కావాలి.
ఓ, ఫ్లాట్ కావాలి, నువ్వే రండి, రండి.
కూర్చో, కూర్చో, మంచిగా కూర్చో. ఏ, రండి, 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 కూర్చోండి, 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 కూర్చోండి. ఏం కావాలండి?
మాకు కిలో కందిపప్పు, కిలో నూనె కావాలి.
కందిపప్పు కిలో నూనె ఈడ ఎందుకుంటాయి తాత?
ఆ, ఏముంది?
ఫ్లాట్స్ అమ్ముతాం.
Wow.
మేము ఫ్లాట్స్ కోసం వచ్చినాము, చూపెట్టండి. సరే, చూడండి మేడం. మీకేం కావాలి చెప్పండి మేడం.
తాత, ఇది స్టార్ట్ ఆఫీస్. ఇక్కడ ఇల్లు, ఇలా స్థలాలు అమ్ముతారు.
మాకు కూడా ఇల్లు కావాలి, స్థలం కూడా కావాలి.
అవునా? అవునా? ఈ రోజు మన గంట ఉండింది. ఇల్లు అమ్మచ్చు.
Wow.
ఏంటి గుసగుసలాడుకుంటారు?
ఏ, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు మేడం.
తాత ఫ్లాట్ లేదంట, పాత.
అరే మేడం, కూర్చోండి, కూర్చోండి మేడం, ఉన్నాను మేడం. కూర్చోండి. కూర్చోండి.
చూసుకోండి.
మేడం, కూర్చోండి మేడం, కూర్చోండి. అరే, వేస్ట్ కూర్చోలేరా? కస్టమర్స్ ఏం కనబడట్లేరా? కాఫీ తెమ్మా? ఆడ మంచిగా కూర్చొని ఉన్నాడు.
ఏం కాఫీ తేవాలి మేడం?
ఎన్ని తెస్తారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తేపో.
మేడం అన్నా.
తెచ్చుకోపో.
సరే మేడం.
వీడెక్కడ మనకి దొరికిందే? ఈ మనకి బడ్జెట్ లేదు, ఇతనికి ఇది కాఫీ.
మనకే సక్కగా అత్తలేదంటే. మ్యామ్, మీకు ఈస్ట్ ఫ్లాట్ కావాలా, సౌత్ ఫ్లాట్ కావాలా, నార్త్ ఫ్లాట్ కావాలా, వెస్ట్ ఫ్లాట్ కావాలా?
స్విమ్మింగ్ పూల్ ఉన్నదా?
ఉంది మేడం.
ఎక్కడ? లే, అక్కడ బయట చూస్తే లేనే లేదు. పోండి. చూపెట్టండి. అన్ని ఫ్లాట్లే కదా, ఒక్క స్విమ్మింగ్ పూల్ ఉన్నదా?
ఒక చూడండి మేడం, మీ కళ్ళు చక్కగా కనబడితే అద్దాలు పెట్టుకోపోండి.
ఇవండి, అది స్విమ్మింగ్ పూల్, అది చెరువు. మీ ఇంగ్లీష్ లో స్విమ్మింగ్ పూల్ అంటారా, చెరువు అంటారా?
స్విమ్మింగ్ పూల్ అంటారు మేడం.
స్విమ్మింగ్ పూల్ అని మమ్మల్ని ఫూల్ చేస్తున్నావా?
ఏ లేదు మేడం, నిజంగా స్విమ్మింగ్ పూలే.
చెరువుని పట్టుకొని స్విమ్మింగ్ పూల్ అంటారు మీరు. అసలు ఫ్లాట్స్ అమ్ముతారా అవద్దామా?
మేడం, అది చెరువు కాదు మేడం, దాంట్లో కొంచెం స్విమ్మింగ్ పూల్ చేస్తాం మేము. మేము అబద్ధాలు ఆడి ఫ్లాట్లు అమ్మం మేడం, మన నిజాయితీ గల కంపెనీ.
కాపీలు తెమ్మన్నారు, ఆ మనిషి ఇక్కడనే కూర్చున్నాడు కదా, బాగానే మీ నుంచి అది బాగానే కనబడుతుంది.
ఛీ, ఎందుకు రా అట్లా మా ఇజ్జత్ తీస్తున్నా నువ్వు?
కాఫీ తీసుకురా పో.
నడా. ఇంకీనా కూర్చున్నాను ముద్దపాపు లెక్క. నడా. కాఫీ తెస్తాను, మీరు కూర్చోండి మంచిగా.
సరే అన్న, కాపీలు వస్తాయా అనుకుంటే లోపలికి నువ్వేమి కాపీలు ఏవి వస్తలేవు కదా.
వస్తాయి మేడం, ఇప్పుడు మీరు కూర్చోండి సార్. మ్యామ్, ఈ ఫ్లాట్ తీసుకోండి మేడం. ఈ ఫ్లాట్ పక్కకి ఇప్పుడు డీసీపీ ఆఫీస్ వస్తుంది, మంచి సెక్యూరిటీ కూడా ఉంటుంది మీకు. ఇదే తీసుకోండి.
మేడం, గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ పక్కన సముద్రం తెచ్చి పెడతారట.
అవునా?
సముద్రాన్ని గవర్నమెంట్ ఎట్లా పట్టుకొచ్చి పెడుతున్నాడా?
ఎట్లా పట్టుకొస్తుంది? గవర్నమెంట్ అనుకుంటే ఏమన్నా చేస్తుంది.
గవర్నమెంట్ నుంచి మీకు తెలిసినంత మాకు తెలియదులే.
ఏ, నువ్వు వెళ్ళిపోరా. సార్, ఇక్కడ మనకు డీసీపీ ఆఫీస్ వస్తుంది, ఇక్కడ సముద్రం వస్తుంది, ఇక్కడ మనకు కలెక్టర్ ఆఫీస్ కూడా వస్తుంది. మళ్ళీ ఛాన్స్ దొరకదు, ఇప్పుడే కొనుక్కోండి.
మా ఫ్లాట్ దొరకదు మీకు.
ఆ.
ఎంత రూపాయలు? కోటి రూపాయలు అంతే.
1 కోటి రూపాయలు అంతే.
కోటి రూపాయలు అంటే గంతేనా?
మీరు ఏంది కోటి రూపాయలు పెట్టలేదా సార్ మీరు?
కోటి రూపాయలు అంటాడు ప్లాట్కు. మరి ఏం చేస్తాం, కొందామా ఊకుందామా?
కొందాం కానీ కోటి రూపాయలు అంటే ఎక్కువ కదా తాత. 10 లక్షలు అడుగు తాత వాళ్ళని.
కోటి రూపాయలు ఎక్కడ కానీ ఓ 10 లక్షలకి ఏంటి మీరు అన్నీ ఆడ కలెక్టర్ ఆఫీస్ లేదు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు చూపెడతాను కానీ ఆడ ఏమున్నది ఆడ కోటి రూపాయలు పెట్టడానికి?
కట్టిస్తాం తాత.
ఎప్పుడు కట్టిస్తారు మీరు?
మీరు కొనేవారు కట్టిస్తాం.
ఏ, అప్పుడు అవి ఉంటే ఇంకా కోటి రూపాయలు ఇంకెక్కువ పెడతాం. కలెక్టర్ ఆఫీసు అవి అన్నీ ఉన్నాయి, బాగా అన్ని ఉన్నాయి కానీ చూపెడతారు మీరు డబ్బుల కోసం.
ఇవేంటి ఇవన్నీ? కాదు తాత, నిజంగా కట్టిస్తాం.
కట్టించినాక తర్వాత అప్పటి రేటు అప్పుడే కానీ ఇప్పుడు
నెక్స్ట్ వచ్చే సంవత్సరం కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, డీసీపీ ఆఫీస్ వస్తుంది, సముద్రం కూడా వస్తుంది. మీరు ఇప్పుడు కోటి రూపాయలకి భయపడతారు కానీ నెక్స్ట్ 2 కోట్లు అవుతుంది.
10 లక్షలకు ఎక్కువ పెట్టమ్మా, 10 లక్షలకి ఏంటి?
లేకపోతే 90 లక్షలు ఇవ్వండి.
ఏ, 10 లక్షలకి ఎక్కువ ఇయ్యం. మీ ఇష్టం, మీరు తిని లేకపోతే లేదు. ఇక్కడ కాకపోతే ఇంకో ఏం చేరిపోతాం ఏమైతే.
ఏ, నువ్వు ఆగింది మాట్లాడతా. తాత, 90 లక్షలకి లాస్ట్ ఇది.
90 లక్షలు నేను 15 లక్షలు అయితే ఆఖరి ఫిక్స్ రేట్ అయితే తీసుకుంటాం, లేకపోతే లేదు.
ఫిక్స్ రేట్ అయితే 90 లక్షలే తాత.
ఇంకంతే
మీరు కాబట్టి ఇంకా తక్కువ అవుతాం మేము.
అంతే అంటారుగా, 15 లక్షలకి ఏమంటారు కదా.
తాత, 90 లక్షలే లాస్ట్. మీరు కాబట్టి 90 లక్షలకి ఇస్తాం, ఇంకా వేరే వాళ్ళైతే 2 కోట్లు ఇస్తాం మేము.
మేము అంత రేట్ పెట్టలేము.
తొంభై కాదు, 10 తక్కువే.
ఏ, నువ్వు ఆగే, నీ మాట్లాడతా. తాత, లాస్ట్ రేట్ ఇక.
లాస్ట్ రేట్. కొంటాం, కొంటాం.
మేము దాదాపు ఇక 15 లక్షలు కాదు కానీ 20 లక్షలు పెడతాం పట్టు. ఇక అంతకు ఎక్కువ రూపాయి కూడా పెట్టం మేము.
ఓకే, ఆగండి, ఆగండి.
పోతాం.
తాత, లాస్ట్ 80 లక్షలకి ఇస్తాం.
అబ్బో, మేము అంత రేటు పెట్టలేం. ఇక నేను కూడా మా వాళ్ళని తెలుసుకోవాలి మరి.
30 లక్షలు లాస్ట్ ఇక.
లే, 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 మా వాళ్ళను.
ఒకసారి.
20 లక్షలు.
20 లక్షలు మేము అడిగినా కానీ ఇచ్చినట్టు తీసుకుంటాం.
20 లక్షలు
సరిపోతుంది. కానీ మీకు తాత, మీకు స్విమ్మింగ్ పూల్ రాదు, కలెక్టర్ ఆఫీస్ రాదు, ఓన్లీ ఒక
మా వాళ్ళను అన్ని పడదు కానీ 20 లక్షలకి ఇస్తారు కానీ మేము మరి మేము ముగ్గురం ఉన్నాం కదా అనుకొని తీసుకోవాలి మేము.
20 లక్షలకు కంపంగా ఒప్పుకున్నట్టుగా మీరు.
ఒప్పుకున్నట్టే తాత, మీరు మాట్లాడుకుంటే చాలు ఇక. మేము కూడా.
మనకు కోటి రూపాయలు చెప్పి 20 లక్షలకే ఇచ్చిండ్రు.
అవును.
మరి ఏది మనం తీసుకుందాం మంచిగా.
ఏంది, కోటి రూపాయలు చెప్పి 20 లక్షలకే అమ్ముకున్నాం, మనం లాస్ అయినామా?
లాస్ వస్తుంది, ఒక్కసారి లాభం అవుతుంది. పోనీ లేదే అంత.
సరేలే, ఒకసారి వదిలేద్దాం ఇక. తాత, ఫ్లాట్ అగ్రిమెంట్ ప్లేస్ పేపర్ మీకు ఇస్తానా మరి.
ఇయ్యండి.